గా జింక కొమ్ములు కింద పడిపోయాయి ఇంకా సరైన సమయానికి మదన్ వచ్చి నన్ను కాపాడాడు లేదంటే మీకేం కాలేదుగా అమ్మా నేనే మావయ్యనేదో చేయబోయాను అక్కడ కూర్చున్న నేను ఇప్పుడు వచ్చి నుంచున్నాను ఈ మధ్యలో నేనమ్మ ఏదో జరిగింది లేదు నువ్వేం చేయలేదు ఇది పాతిల్లు కదా అందుకే మీకు లూజై పడుంటుంది కాదు ఆ రోజు గుడికి వెళ్దామని కార్లో బయలుదేరి నేను గుడికి వెళ్లకుండా ఎలా తిరిగొచ్చానో నాకు తెలియట్లేదమ్మా అందరూ ముగ్గు మీద నుంచినప్పుడు కూడా నాకేం జరిగిందో తెలియలేదమ్మా ఈ ఇంట్లో నా తినమ్మ ఏదో సమస్య అంత నా వల్లే నమ్మా అంత నా వల్లే జరుగుతుంది అన్నిటికీ నేనే కారణం అవునే ఇంట్లో జరిగే అన్ని సమస్యలు నీ వల్లేనే నీ ఒంటి మీదకే చంద్రముఖి వస్తుంది దీనంతటికి కారణం నువ్వు మెళ్ళో వేస్తున్నావే ఈ మువ్వని తన ఒంటి మీద నుంచి మీరు వేరు చేయగలరు కానీ తన ఒంటి చంద్రముఖిని వేరు చేయడం మీ తరం కాదు మరోసారి ఆ చంద్రముఖి దివ్య శరీరాన్ని ఆవహించిందంటే ఈ మదన్ని చంపకుండా వదిలిపెట్టదు ఈ ఇంటికి మంచి చేద్దామని వచ్చిన మదన్ని నేను చంపుతానా లేకపోతే మీ పూజ ఏకంగా ఆగిపోతుంది అనుకున్నది నెరవేరుతుంది వేటైన అంతం చేయకుండా చంద్రముఖి ఆత్మ శాంతించదు వచ్చే దుర్గాష్టమికి చంద్రముఖి వేటైగా భావిస్తున్న ఈ మదన్ని అంతం చేస్తుంది కాపాడుకోవడం నాకు తెలిసి Yeah. Come on, the bill! Come on, the bill! Come on, என் நடுங்கிட்டு அவன் பார் நீ சந்திரமுகி குலசேகரா நாம் இங்கிருந்து தப்பி செல்ல இவர்தான் நமக்கு உதவி செய்வதாக கூறியிருக்கிறார் உயிரே போனாலும் சரி உங்களை காட்டிக் கொடுக்க மாட்டோம் ராஜா ராஜா తేడి నన్ను గౌరవించిన విధం అత్యద్భుతం నన్ను ఆశ్చర్యములో ముంచెత్తి నీ నాట్యమునే నాకు బహుకరించావు நேனு குடா நேக்கு பாவமத்தி வால் கதோம் மரி யவர் நீ கொருக்கே எனக்கு இவைகள் மீதலாம் என்றுமி நாட்டம் இருந்ததில்லை மகாராஜா నీకు వీటి మీద వ్యామోహము లేదని నాకు బాగా తెలుసు అందువల్లనే నీవు ఏ మాత్రము ఊహించని బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను తీసుకురమ్మో ఈ బహుమతి నీ కొరకే చంద్రముఖి ఈ రాత్రి నీవు ఇచ్చట నుండి తప్పించుకుపోవుటకు వ్యూహం రచించి ఇచ్చిన తెలివైనది ఊపిరాగి మూగబోయినది ద్రోహి నేను చేసినది సరే కదా చంద్రముఖి చంద్రముఖి ఓగ తనే సొన్నే హయ్యో రక్తం నాతో ఉన్నవారు ఎంతో కిరాతకులు పాపం గుణశేఖరుడు అందమైన మగుని ప్రేమించినచో ఇటులనే గాయపడవలెను గుణశేఖరా అయ్యో పాపం నాట్యమాడుటకు కాళ్ళు ఎంతో ముఖ్యమైనవి కదా ఇలా గాయపరిచినారే నాట్యం నాట్యమాడినచో రెప్పార్పకుండా అందరూ వీక్షించదరంట నేడు నేను వీక్షించదు తక్షణమే నీ నాట్యము ఆరంభం కాని నీవు నా చెంతకొచ్చి నన్ను కౌగిరించుకున్నప్పుడు నీ కళ్ళల్లో ఉన్న కామం నీ వేళ్లల్లో లేదు వాటిలో ఏదో కంగారు ఉండడం గ్రహించాను అది కూడా గ్రహించలేని మూర్ఖుని అనుకున్నావా ఈ శంకోటయ్య ఏమే నా అంతఃపురంలో నీ ప్రేమికుడిని తీసుకొచ్చి దాచి ఉంచి నాతో సరస మారుతున్నట్టు నీ కోనోవే నీ కోనోవే అని పాడి నాటకం ఆడుతున్నావా నీ ప్రేమికుడి దగ్గరికి నువ్వు వెళ్ళు పోయ్యండిరా నూనె వాడు చంద్రముఖిని అంతం చేశాక తన ఆత్మ వాడిని ప్రశాంతంగా ఉండనివ్వలేదు సింగోటయ్య ప్రశాంతత కోల్పోయి వాడి రహస్య మందిరంలో ఒక పిచ్చి వాడిలా అలమటించాడు అదే మందిరంలో ఒకరోజు సర్పకాటుకి బలయ్యాడు వాడి ఆత్మ ఉన్న ఆ గదిని నీకే తెలియకుండా నువ్వు తెరిచావు ఆనాడు గంగ చంద్రముఖి గదిని తెరిచి చంద్రముఖి ఆత్మను బయటికి రప్పించింది నువ్వు సింగోటయ్య సింహాసనంలో కూర్చుని వాడి ఆత్మకు నీ శరీరంలో చోటిచ్చావు